మనమందరం ఆర్గానిక్లో పండే ఫ్రూట్స్ తినుంటాం, వెజిటేబుల్స్ తినుంటాం. బట్ మీలో ఎవరైనా ఆర్గానిక్ చాక్లెట్ తిన్నారా? ఆర్గానిక్ ఫ్లేవర్ ఉన్న చాక్లెట్స్ని టేస్ట్ చేయడానికి నేను తణుకు అయితే వచ్చేసాను. ఇక్కడ Mallinas chocolates అనే బ్రాండ్తో హ్యాండ్ క్రాఫ్టెడ్ చాక్లెట్స్ అయితే సెల్ చేస్తున్నారు. సో ఫ్రూట్ నుండి అసలు చాక్లెట్ ఎలా ప్రిపేర్ చేస్తారో మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కంప్లీట్గా చూడండి. లైక్ చేసి అయితే వీడియో అయితే స్టార్ట్ చేయండి.
సో మనతో ఉన్నారు అనిల్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చాక్లెట్ కావాలంటే మనం ఎలా సార్, అంటే దానికి స్టార్టింగ్ మెటీరియల్ ఏంటి చాక్లెట్ కి?
స్టార్టింగ్ కోకో కోకో అండి దానికి. ఇంకా వేరే మార్గం ఏం లేదు దానికి.
కోకో ఫ్రూట్ నుంచి
కావాలంటే కోకో ఫ్రూట్ నుంచే దాన్ని ఫెర్మెంటేషన్ చేసి చాక్లెట్ చేయాలి అంతే.
చాక్లెట్ చేయాలి. సో చాక్లెట్ ప్రిపరేషన్ ఓన్లీ cocoa ఫ్రూటే కావాలి.
ఆ, అవును.
సో ఏది సార్ ట్రీ? కోకో ట్రీ ఇదే కదా
ఇదంతా అంతర పంట, ఇదంతానండి. ఇదంతా
అంతర పంట. ఎందుకు సార్ అంతర పంట? ఓన్లీ కొబ్బరి చెట్లు ఉన్నాయి పైన.
డైరెక్ట్ సన్లైట్ దానికి కుదరదండి.
ఓకే
అది డైరెక్ట్ సన్లైట్ లో అది ఫ్లవరింగ్ రాదు. ఈ కొన్ని చోట్ల పెంచుతున్నారు కానీ ఫ్లవరింగ్ రావట్లేదు డైరెక్ట్ సన్లైట్ లో.
ఓకే. సో పార్షియల్ సన్లైట్ లో ఫ్లవరింగ్ బాగా వస్తుంది, సెమీ షేడ్ లో ఉంది.
సెమీ షేడ్ లో ఉండాలి ఇప్పుడు.
మీరు దీనికి ఆర్గానిక్ చాక్లెట్ అనే పేరు పెట్టారు. సో ఆర్గానిక్ అంటే మనం స్టార్టింగ్ వచ్చే ఫ్రూట్ దగ్గర నుండి మనం ప్రతిదీ సేంద్రియ పద్ధతిలో చేయాలి.
సేంద్రియ
సో మీరు దీన్ని ఎలా పెంచుతున్నారు సార్ సేంద్రియ పద్ధతిలో? బల బలానికి ఏమి ఇస్తున్నారు?
అంత బలానికే కోళ్ళ పెంట, దోళ్ళ పెంట వేస్తున్నాం అండి దీనికి ప్రస్తుతానికి.
ఓన్లీ అదొకటే వేస్తారు.
అదొకటే వేస్తున్నాం, ఇంకేమి ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమీ స్ప్రే చేయలేదు ఇప్పుడు దాకా.
ఓకే. ఫర్ సపోజ్ పురుగు వస్తే ఏది కొడతారండి నేచురల్ పద్ధతుల్లో?
న్యాచురల్గా అంత అవసరం లేదు మాకు, అవసరం రావట్లేదు.
ఓకే. ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఈ మొక్క తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఎన్నాళ్ళ నుంచి ఫ్రూట్స్ వస్తాయి సార్ దీని నుండి?
మొక్క అంటే వన్ ఇయర్లో వచ్చేస్తుంది యాక్చువల్గా. ఫ్లవరింగ్ అది స్టార్ట్ అవుతుంది కానీ మొక్క బలం కోసం రానివ్వం దాన్ని.
ఓకే.
మొక్క బలం కోసం ఒక సంవత్సరం మళ్ళీ అది దులిపేయడం, ఈ ఫ్లవర్ అవన్నీ దులిపేస్తాం, తీసేస్తాం.
తీసేస్తారు, దులిపేస్తారు.
తీసేసి రెండు సంవత్సరాలు వెయిట్ చేస్తే మొక్క బలంగా తయారయ్యి అప్పుడు వచ్చింది బాగుంటది.
అప్పటి నుంచి ఫ్రూట్స్ బాగా వస్తాయి.
ఇప్పుడు ఫ్రూట్స్ బాగుంటాయి.
ఇవి ఫ్లవర్స్ సార్? ఇవి మామూలుగా అయితే చెట్టుకి I mean ఆకు బ్రాంచ్గా వస్తుంది, ఇక్కడ దీంట్లో ట్రంక్కే వచ్చేస్తుంది.
అవునండి, అవునండి. ట్రంక్ ఇప్పుడు పనస చెట్టు ఎలా వస్తుంది చూడండి, సేమ్ అదే.
ఫుల్ చెట్టు ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తా ఉన్నాయి.
అవునండి, అవునండి.
ఈ ఫ్రూట్ I mean ఈ ఫ్లవర్ వచ్చిన ఎన్నాళ్ళ తర్వాత సార్ ఫ్రూట్ ఫామ్ అవుతుంది?
సిక్స్ మంత్స్ పడుతుంది.
సిక్స్ మంత్స్ టైం పడుతుంది. ఇది సార్ ఫ్రూట్.
ఇదిగోండి.
దీని నుంచి సార్ ఎలా చాక్లెట్ ప్రిపేర్ చేసేది?
దీని నుంచి దీని టేస్ట్ కూడా సీతాఫలంలో ఉంటుంది. ఒకసారి చూడండి టేస్ట్.
సేమ్ సీతాఫలం.
మేము దీన్ని ఫెర్మెంట్ చేస్తాం ఫైవ్ డేస్.
ఓకే, ఇప్పుడు ఈ- ఈ బీన్స్ తీసేస్తారు.
బీన్స్ తీసేసి ఇలా స్ట్రెస్ చేసి ఫెర్మెంట్ చేస్తాం.
ఉమ్, ఉమ్. ఓకే, ఏ- ఎలా చేస్తారు సార్ ఫర్మెంటేషన్?
బాక్సెస్ ఉంటాయి, వుడెన్ బాక్సెస్ లో ఫర్మెంట్ చేస్తాం.
ఇది వచ్చేసి అన్ సీజన్ కదా సార్?
అవును, శీతాకాలం అండి, మంచి సీజన్.
సీజన్ ఏది సార్ ఎక్కువ? శీతాకాలం. ఎంత హార్వెస్టింగ్ వస్తుంది ఒక చెట్టు నుంచి? దాదాపుగా ఎంత వస్తుంది ఆ టైంలో?
అంటే మేము ఆర్గానిక్ గా కాబట్టి మాకు కొంచెం తక్కువ వస్తుంది. మామూలుగా కొంతమంది ఎకరానికి వచ్చి ఒక ఆరు వందల కేజీలు అలా తీస్తారు.
ఎకరానికి వచ్చి. ఇక్కడ మనకి ఎంత ప్లేస్ సార్?
మేము ఆర్గానిక్ లో ఒక నాలుగు వందలు అలా వస్తుంది, నాలుగు వందల కేజీలు అలా వస్తుంది.
ఓకే, మొత్తం ఎంత ప్లేస్ లో ఉన్నాయి సార్?
ఇక్కడ ఫైవ్ ఏకర్స్ అండి.
ఫైవ్ ఎకర్స్ లో. ఓకే సార్, చాక్లెట్స్ దగ్గర చూద్దాం సార్.
ఈ ఆర్గానిక్ చాక్లెట్ ఫౌండర్ వచ్చేసి డాక్టర్ మల్లినా కృష్ణారావు గారు. సార్ ఒక ఎక్స్పీరియన్స్డ్ డెర్మటాలజిస్ట్ తణుకులో. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది అసలు చాక్లెట్ ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దామని. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
అండ్ ఇప్పుడు ఫ్రూట్ హార్వెస్ట్ చేస్తాం. హార్వెస్ట్ చేసిన తర్వాత ఏం చేస్తాం ఇక్కడ?
సో ఫస్ట్ హార్వెస్ట్ చేసిన తర్వాత ఇలా పాడ్ని కొన్ని వీటిని బ్రేక్ చేయడానికి స్పెసిఫిక్ స్టిక్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే
వాటితో బ్రేక్ చేసి ఇలా బయటికి తీసేస్తాం గింజలన్నిటిని.
ఓకే
సో బయటికి తీసేసిన తర్వాత గింజలన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. వీటిని మేము డైరెక్ట్ గా ఈ ఫెర్మెంటేషన్ బాక్సెస్ లో వేస్తాం.
ఓకే, ఎందుకు మేడం అలా ఫర్మెంటెడ్ బాక్స్?
ఫెర్మెంటేషన్ బాక్స్ అంటే ఇప్పుడు దీని చుట్టూ మీకు ఒక లేయర్ కనిపిస్తుందా, గమ్మీ లేయర్ లాగా. సో దీంతో ఈ బీన్స్ లోపల ఉన్న బీన్ అనేది ఫర్మెంట్ అవుతుంది అనమాట.
ఓకే
అంటే ఇలా మనం పెట్టినప్పుడు మేము యూజువల్ గా ఫర్మెంటేషన్ సెవెన్ డేస్ చేస్తాము.
ఓకే
టూ డేస్ ఏమో ఏరోబిక్ చేస్తాం, అంటే మేము ఎయిర్ ని లోపలికి బీన్స్ లోకి వెళ్ళడానికి ఎలో చేస్తాము.
ఓకే
ఇంకొక ఫైవ్ డేస్ ఏం చేస్తామంటే అసలు ఎయిర్ వెళ్ళకుండా మొత్తం బ్లాక్ చేసేస్తాము.
చేసేస్తాం.
సో ఈ ప్రాసెస్ లో ఏమవుతుందంటే ఈ బీన్స్ లో ఈ వైట్ ఉన్న గమ్మీ దాని వల్ల వాటిలో ఫర్మెంట్ అయ్యి ఎసిటిక్ యాసిడ్, లాక్టిక్ యాసిడ్ అని కొన్ని కెమికల్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి.
ఓకే
అవి ఇన్బిల్ట్ వీటిల్లోనే ఉంటాయి అన్నమాట.
ఓకే
సో వీటి వల్ల ఏంటంటే ఈ సెవెన్ డేస్ లో కంప్లీట్ చాక్లెట్ అథెంటిక్ ఫ్లేవర్ అనేది ఆ బీన్స్ కి వస్తుంది.
ఓకే
సో ఇది మొత్తం ఫర్మెంటేషన్ ప్రాసెస్ అన్నమాట.
ఓకే ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ డిపెండ్ అయిన బట్టే మన చాక్లెట్ టేస్ట్ ఉంటుంది.
ఆ మొత్తం చాక్లెట్ టేస్ట్ అంతా బీన్ లో ఉంటది. సో ఆ బీన్ మొత్తం ఫ్లేవర్ఫుల్ గా తయారవడానికి ఈ సెవెన్ డేస్ అనేది చాలా క్రూషియల్ టైం.
ఓకే, ఈ సెవెన్ డేస్ ని సేఫ్టీ మెజర్స్ ఎలా మెయింటైన్ చేస్తారు?
ఫస్ట్ ఒకటి టెంపరేచర్స్ చూస్తాం మేము.
ఓకే
అంటే దీనికి ఏంటంటే కొంచెం హై టెంపరేచర్స్ రావాలి. సో ఆ టెంపరేచర్స్ డైలీ చెక్ చేసుకుంటూ ఉంటాము. హ్యూమిడిటీ లెవెల్స్ ఉంటాయి.
ఓకే,
సో మాకు కావాల్సిన రిక్వైర్డ్ బీన్స్ కి కరెక్ట్ టెంపరేచర్స్ ఉన్నాయా లేదా, కరెక్ట్ హ్యూమిడిటీస్ ఉన్నాయా లేదా అన్నది చాలా యాక్యురేట్ గా చెక్ చేసుకుంటాం.
చెక్ చేసుకుంటూ ఉంటారు.
సో దానికి మంచి ఫ్లేవర్ వస్తుంది బీన్స్ కి.
Okay, fermentation maximum seven days పడుతుంది రెండు, aerobic కానీ అనరోబిక్ కానీ.
Seven days aerobic two days, anaerobic five days, total seven to eight days.
okay, అది total seven days. ఈ సెవెన్ డేస్ ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? నెక్స్ట్ స్టెప్ ఏంటి?
So seven days fermentation అయిపోయిన తర్వాత ఈ బీన్స్ అన్నిటిని ఈ సెవెన్ డేస్ సేమ్ బాక్స్ లో ఉంచాం. బాక్సెస్ మారుస్తాం, వాటిని ట్విస్ట్ చేస్తాం.
మారుస్తాం.
సో కింద ఉన్న బీన్స్ పైకి ఎయిర్ ఫ్లో అదంతా ఉంటది.
ఓకే.
దాని తర్వాత ఈ బీన్స్ అన్నిటిని ఒక పెద్ద ప్లేస్ లోకి మూవ్ చేస్తాం అనమాట.
ఓకే.
అటు సైడ్ మనది రో ఉంటది, సో ఆరబెట్టేది.
సో అక్కడ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఇక్కడ తీసుకొస్తాం. ఇక్కడ ఏం చేస్తాం మేడం?
అక్కడ ఫర్మెంటేషన్ అంటే పులవ పెట్టడం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి ఎండలో ఎండబెడతామండి.
ఓకే.
ఒక మూడు నుంచి నాలుగు రోజులు ఎండబెడతాం అనమాట. పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఇందాక మీకు చూపించాను కదా ఎండిపోయింది ఎలా ఉంటది లోపల అని చెప్పేసి.
ఒకసారి ఎలా అర్థమవుతుంది మేడం మనకి అది డ్రై అయిందో లేదో?
దీన్ని మనం కట్ చేస్తే మధ్యలో గింజ కాయ నుంచి తీసిన తర్వాత ఇలా ఉంటది. ఎండబెట్టేటప్పుడు ఇది ఇంకా ఎండలేదు అనమాట కొంచెం. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎండిన తర్వాత ఇది పూర్తిగా ఎండిపోయిన గింజ లోపల ఇలా ఉంటది.
ఒక టూ టు త్రీ డేస్ ఎండబెడతారు కదా. సో ఎండబెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఎండబెట్టిన తర్వాత ఈ గింజలన్నిటిని గోను సంచులు ఉంటాయి కదండి, ఆ గోను సంచుల్లో పెట్టి మేము పురుగులకి వాటికి దొరకకుండా ఎయిర్ టైట్ రూమ్ లో, అంటే గాలి గట్ట రాకుండా ఆ రూమ్ లో స్టోర్ చేసుకుంటాము.
ఓకే, ప్రిజర్వేటివ్స్ ఏం యాడ్ చేయాలి దాంట్లో ఇంకా?
ప్రిజర్వేటివ్స్ ఏం యాడ్ చేయమండి.
సో పెట్టేసి ఆ పురుగులు కానీ.
ఎయిర్ టైట్ కంటైనర్స్ లో గాలి గట్ట రాకుండా స్టోర్ చేస్తాం.
ఆ ఇంకోటి ఏంటంటే మేడం, దీంట్లో మాక్సిమం మాయిశ్చర్ మొత్తం లాగేస్తారు, I mean ఎండలో పోతుంది.
ఆ ఎండలో పెట్టినప్పుడు పోతుంది.
సో కొంచెం ఉంటది, ఆ కొంచెం మాయిశ్చర్ వల్ల ఫంగస్ అవి వచ్చే ఛాన్సెస్ ఉంటది కదా.
కొంచెం కూడా ఏముంటుంది, మొత్తం డ్రై అయిపోద్ది.
మొత్తం డ్రై చేసేస్తారు,
మొత్తం ఎండబెట్టిన తర్వాత పూర్తిగా ఎండిపోవాలి, కంప్లీట్ డ్రై అయిపోవాలి.
కంప్లీట్ డ్రై చేసేస్తారు,
కానీ మరీ ఎక్కువ కూడా ఎండకూడదండి, ఎందుకంటే దాని ఫ్లేవర్ కూడా అక్కడే ఉంటది కదా.
ఎండ కూడా.
బాగా ఎండితే మళ్ళీ ఫ్లేవర్ పోతుంది.
ఓకే, మనకి ఇలా సోలార్ డ్రైయింగ్ కాకుండా నార్మల్ ఇంకేమైనా ఉంటాయా దీన్ని డ్రై చేసుకోవడానికి?
జస్ట్ నార్మల్ ఎండలో కూడా ఎండబెట్టుకోవచ్చండి వీటిని.
ఇలా కాకుండా హై టెక్నాలజీలో ఇప్పుడు.
హై టెక్నాలజీలో అంటే సోలార్ టెక్నాలజీతో, అంటే వర్షం వచ్చినప్పుడు మనకి ఇబ్బంది అవ్వకుండా అలాంటి వాటికి సోలార్ తో సోలార్ డ్రైయర్స్ ఉంటాయి.
ఓకే
సో మన దగ్గర కూడా ఇప్పుడు సోలార్ డ్రైయింగ్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడానికి అదే పెట్టుకోవడానికి చూస్తున్నాము.
ఓకే సో ఓవర్ డ్రై అవ్వకూడదు. ఓవర్ డ్రై అవ్వడం వల్ల దీంట్లో న్యూట్రియన్స్ కానీ ఫ్లేవర్ కానీ పోతుంది.
ఆ, ఎక్కువ ఎండకూడదు.
సో డ్రై చేసేసాము అండ్ ఇవి కూడా మన దగ్గరకు వచ్చేసినాయి ఆఫ్టర్ టూ త్రీ డేస్ తర్వాత. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి మేడం?
నెక్స్ట్ ప్రాసెస్ రోస్టింగ్ అన్నమాట. అదంతా ఇంకా ఇన్ హౌస్ లోపల చేసేది ఉంటది. రోస్టింగ్, రోస్టింగ్ తర్వాత విన్నోయింగ్ అంటే చెరగడం అంటారు కదా, సో ఆ ప్రాసెస్ అంతా అక్కడ ఉంటది.
అవునవును. సార్ చూద్దాం.
మామూలుగా అయితే ఇలా స్టోర్ చేసుకుంటామండి, ఎయిర్ అది వెళ్ళకుండాని. ఓపెన్ చేస్తే బ్యాగ్ లో బీన్స్ అన్ని ఇలా ఉంటాయి అన్నమాట.
సో డ్రై చేసిన తర్వాత బీన్స్ ఎలా ఉంటాయి.
ఉమ్, ఇలా స్టోర్ చేసుకుంటాం.
సో ఈ బీన్స్ మనం అవన్నీ బ్యాగ్స్ నుంచి తెచ్చుకుంటాం. సో వీటిని ఏం చేస్తాం madam next?
First oven preheat చేసుకున్నాక ఈ బీన్స్ ని మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట.
ఓకే,
ఇవి అంటే స్పెసిఫిక్ టెంపరేచర్స్ ఉంటాయండి. అవి one fifty degrees, one thirty degrees అలా టెంపరేచర్ లో thirty to forty minutes roast చేసుకోవాలి.
రోస్ట్ చేస్తాం.
కంప్లీట్ అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత వీటిని బాగా చల్లారనించాలి. చేశారు కదండి, roasting చేసినవి వీటిని.
సో ఇవి roasting చేసి. ఓకే మేడం.
ఇది విన్నోయింగ్ మిషన్, దీన్ని విన్నోయింగ్ చేస్తాము. అప్పుడు దీనిపైన ఇది పట్టు ఉంది కదండి, అది పీల్ అయిపోతుంది, అంతా పోతుంది, మనకి నిప్స్ వస్తాయండి.
ఓకే ఓకే మొత్తం పై పొట్టు మొత్తం పోతుంది. ఓకే ఓకే
వాటిని చాక్లెట్లు చేస్తాం. ఇలా అంటే మనకి నిప్స్ వస్తాయి. మనం విన్నోయింగ్ చేసి ఇలా వస్తాయండి.
ఓకే ఇవి మనం యూజ్ చేసుకుంటాం చాక్లెట్.
అవునండి. వీటిని నిప్స్ మనం సెపరేట్ చేయాలి. వాటి పొట్టు ఇలా సెపరేట్ అయిపోయి ఇలా వస్తుంది.
ఓకే, పైన తోలు మొత్తం ఇలా లేచిపోతుంది.
అవునండి. అందులోకి ఏమి వెళ్ళదు, పొట్టు ఒకటే వెళ్తుంది. నిప్స్
దీంట్లో సీడ్, లోపల సీడ్, దీన్ని ఏమంటారు మేడం?
నిప్స్ అంటారండి.
సో ఇది రా మెటీరియల్ చాక్లెట్.
అవునండి. దీన్ని మనం క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ చెరిగి కొంచెం అక్కడక్కడ పొట్టు ఉన్నాయి కదా, ఇవి కూడా తీసేయాలండి.
Okay ఓకే
తీసిన తర్వాత కంప్లీట్ గా చేసాక ఇలా వస్తాయండి. ఇవి మొత్తం దీని అవి ఏముండదండి.
మొత్తం అసలు ఏం ఉండదు దీంట్లో,
ఇది చాక్లెట్ యూస్ చేస్తాం.
చాక్లెట్ యూస్ చేస్తాం. ఓకే
దీని నుంచి మనం రెండు రకాల చాక్లెట్స్ చేస్తాము.
ఓకే
చాక్లెట్కి వెళ్ళే ముందు ఏమేమి యూస్ చేస్తారన్నది చెప్తాను. డార్క్ చాక్లెట్ లో వచ్చి butter, nibs, sugar add చేస్తామండి రేషియోని బట్టి.
okay dark chocolate. ఓకే
మిల్క్ చాక్లెట్ లో వచ్చి బటర్, నిప్స్, షుగర్ తో పాటు మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తాం.
ఓకే సో దానికి దీనికి తేడా ఏంటంటే ఓన్లీ మిల్క్ పౌడర్ ఒకటే తేడా, డిఫరెన్స్ ఉంది.
అంతే అండి. నిప్స్ అండి, milk powder, sugar, butter,
ఓకే, so మనం ఇప్పుడు మిల్క్ చాక్లెట్ తయారు చేస్తాం.
అవునండి. ఈ నాలుగు ఐటమ్స్ ఇందులో గ్రైండర్లో వేసుకోవాలి.
ఓకే
అది చాక్లెట్. ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కటి యాడ్ చేసేసుకోవాలండి. ఇది ఆల్రెడీ పాత బ్యాచ్ అండి, చాక్లెట్ వేసింది.
ఓకే
ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ట్వంటీ మైక్రాన్స్ వచ్చే వరకు కూడా గ్రైండింగ్ అలా చేస్తూ ఉండాలి. ఫార్టీ అవర్స్ తిరగాలండి గ్రైండర్. ఆ తర్వాత ట్వంటీ మైక్రాన్స్కి వచ్చిందో లేదో చెక్ చేసుకుని దాని తర్వాత చాక్లెట్ ప్రాసెస్కి వెళ్ళొచ్చండి. ఇప్పుడు ఇది వచ్చిందో లేదో
సో మనకి ఇది కంప్లీట్ గా గ్రైండ్ అయిపోయింది లేదా ఎప్పుడు తెలుస్తుంది అంటే ట్వంటీ మైక్రాన్.
మైక్రాన్స్కి వచ్చిన తర్వాత అండి. ఇప్పుడు ట్వంటీ మైక్రాన్స్కి వచ్చిందో లేదో చూద్దాం.
ఓకే,
చిన్న డ్రాప్ తీసుకుని దీని కింద పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇదిగోండి ట్వంటీ మైక్రాన్స్కి వచ్చింది. చాక్లెట్ రెడీ అయిపోయింది ఆల్రెడీ. అదే ఇలా ఉంది, చాక్లెట్ రెడీ అయిపోయింది.
దాదాపు ఫార్టీ అవర్స్ తర్వాత చాక్లెట్ రెడీ అవుతుంది.
చాక్లెట్ రెడీ అయింది. ట్వంటీ మైక్రాన్స్కి వచ్చింది చాక్లెట్.
చాక్లెట్ ఫిల్టర్ చేసి తీసుకొచ్చింది.
ఇప్పుడు ఇది ఫిల్టర్ చేస్తారు.
ఫిల్టర్ చేసింది. ఫిల్టర్ చేసిన తర్వాత ఇలా ప్యూర్ గా వస్తుంది అనమాట.
ఓకే.
క్రీమీగా ఇలా ప్యూర్ చాక్లెట్ ఇది. దీని టెంపరేచర్ వచ్చి థర్టీ ఫోర్ ఉందండి.
ఓకే.
మనం థర్టీ టూ పాయింట్ ఫైవ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత టెంపర్ అయిపోయాక అప్పుడు మోసం సార్ థర్టీ టూ వస్తుందండి. థర్టీ టూకి వచ్చిన తర్వాత కోకో సిల్క్ యాడ్ చేయాలండి. ఈ కోకో సిల్క్ మేమే చేసుకుంటాము, మా దగ్గర సిల్క్ మిషన్ ఉంది.
ఎలా చేస్తారు అక్క కోకో సిల్క్?
ఒక కేజీకి వచ్చి ఎంత చొప్పున మేము ఒక వన్ డే ముందు ఆ మిషన్లో పెట్టుకుని ఒక టెంపరేచర్ సెట్ చేసుకుని అక్కడ ఈ సూవి పెడతాము. అప్పుడు ఇది కోకో సిల్క్ అవుతుంది. దాన్ని తీసుకొచ్చి థర్టీ టూ దగ్గర చాక్లెట్లో కలపాలి. అప్పుడు చాక్లెట్ టెంపర్ అయినట్టు అర్థమవుతుంది.
సో చాక్లెట్ గట్టి కావడానికి ఇది యాడ్ చేస్తారు.
ఇది సు కోకో సిల్క్ కలిపాం కదండి, టెంపర్ అయిపోయింది చాక్లెట్.
ఓకే.
ఇప్పుడు ఇందులో పోసుకుని కోన్లో పోసుకుని మనం మోల్డ్స్ పోసుకుని.
ఓకే.
నేను ఫస్ట్ ఇందులో కొంచెం పోస్తానండి, అప్పుడు మీరు నట్టు పెడితే మిగిలింది ఫిల్ చేయొచ్చు.
ఓకే. ఏంటంటే అక్క ఇది
హ్యాజల్ నట్ అండి. సెంటర్లో పెడితే.
సో చాక్లెట్ అయితే మనం మోల్డ్స్లో పోసేసాం. ఈ మోల్డ్స్ నుంచి చాక్లెట్ సపరేట్ అవ్వడానికి ఒక ten to twenty minutes time అయితే పడుతుంది. ఈలోపు ఏం చేద్దామంటే అసలు ఈ organic chocolate hand craft chocolates prepare చేయాలి అనే థాట్ కృష్ణారావు గారికి ఎలా వచ్చిందో శ్రీహర్ష గారిని అడిగి తెలుసుకుందాం రండి.
సార్, చాక్లెట్ అనేది చాలా కామన్, ఎవరైనా స్టార్ట్ చే స్టార్ట్ చేస్తారు. సో ఆర్గానిక్ చాక్లెటే స్టార్ట్ చేయాలని
ఒకటి మా దగ్గర ఫార్మ్స్ ఆల్రెడీ మేము ఉన్నాయి ఉన్నాయి అండ్ then దాంట్లో ఉన్నాము. సో ఇప్పుడు దాన్ని ఒక కొత్త పదార్థాన్ని మార్కెట్కి మా స్టాంప్తో ఇవ్వటానికి, ఒక వాల్యూ యాడ్తో ఇవ్వటానికి కొన్ని ఫౌండేషన్స్ ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి, ఫామ్ రూపంలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో కానీ ఇదంతా. దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి మార్కెట్లోకి ఇప్పుడు వైఆర్వి ఒక క్రాఫ్ట్ చాక్లెట్ అనేది ఒక క్యాడ్బరీ, కిట్ క్యాట్ లేకపోతే డైరీ మిల్క్ కన్నా ఈ క్రాఫ్ట్ చాక్లెట్ అనేది ఎందుకు డిఫరెంట్, ఎలా డిఫరెంట్ అనేది మార్కెట్ తెలుసుకోవాలనే తాపత్రయంతో ఇది ఆర్గానిక్గా స్టార్ట్ చేసి దీన్ని ముందరకు తీసుకెళ్ళటానికి ఈ ప్రయత్నం ఇది జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు నార్మల్ చాక్లెట్స్ ఈ చాక్లెట్స్ కంపేర్ చేస్తే టేస్ట్ పరంగా ఎలా డిఫరెన్స్ ఉంటుంది సార్?
సో ఈ క్రాఫ్ట్ చాక్లెట్ అనే పదార్థంలో ప్రతి ఇంగ్రీడియంట్ని సోర్స్ చేసే విధానం కానీ, కల్టివేట్ చేసే విధానం కానీ, అలాగే దాన్ని ప్రాసెస్ చేసే విధానంలో కూడా everything is very controlled and you follow the best practices అన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు మనం చాక్లెట్ చేసిన వెంటనే అది సేల్ అవ్వదు. సో కొన్నాళ్ళు స్టోర్ చేసి ఉంచాలి దాన్ని. సో స్టోర్ చేసి ఉంచడానికి వేరే నార్మల్ చాక్లెట్ వాడు కొన్ని ప్రిజర్వేటివ్ ప్రిజర్వేటివ్ వాడతారు. సో అలా మనం ఏం వాడతాం సార్?
సో ప్రిజర్వేటివ్స్ అంటే బేసిక్గా మనము when when you're talking about a shelf life of a chocolate, దాన్ని మనం ఏంటంటే మనం ఎక్కడైతే మనం మ్యానుఫ్యాక్చర్ చేసిన దగ్గర నుంచే మన కస్టమర్ తీసేసుకుంటుంటే I think that is the best thing, because మనము you you can store it at a certain temperature and control all the aspect of it. But ప్రస్తుతానికైతే if if the customer is buying directly at our doorstep, I think that's the best way to handle for us అనమాట.
Best.
బట్ ఇంకొంచెం మేము అప్రమత్తంగా గ్రౌండ్ వర్క్ చేయాల్సిన ఇది.
ఓకే సార్, ఇప్పుడు చాక్లెట్ అంటే మనకి మెయిన్ గా మన మైండ్ లోకి వచ్చేది దాని టేస్ట్ స్వీట్ గా ఉంటుంది. సో దీంట్లో మనం స్వీట్ గా ఉంటాకి ఏమన్నా యాడ్ చేస్తామా?
సో అంటే బేసిక్గా ప్రతి చాక్లెట్ కంపోజిషన్లో you you define what percentage you are using, right? ఇప్పుడు for example you are calling eighty percent dark because there is some scientific formula on why you are calling it eighty percent dark. అంటే కోకో బటర్ ఎంత వేస్తున్నాము, కోకో మాస్ ఎంత వేస్తున్నాము, షుగర్ ఎంత వేస్తున్నాము అనమాట. సో ఈ ఈ అన్నిటి రేషియోస్ బట్టి ఈ chocolate varies based on its ninety percent dark అంటే దాని కంపోజిషన్ వేరేగా ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ డార్క్ అంటే దాని కంపోజిషన్ వేరేగా ఉంటుంది అనమాట.
ఉంటుంది.
So the so the darker you go into the chocolate, the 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 harder the taste is, the sour the taste is. So ఇప్పుడు for example first time dark chocolate taste చేస్తున్నట్టు నైంటీ పర్సెంట్ డార్క్ ఇస్తే he will he will not appreciate it, he cannot accept it అనమాట.
తీసుకో. yeah,
So స్లోగా, like I said earlier, this this dark chocolate is a taste that should acquire over time. It is not something that తప్పమని వచ్చేసేది కాదన్నమాట.
అవునవును.
So so but once you slowly ఒక చిన్నది తీసుకున్నాను చాక్లెట్ కూడా, it's not something you put on your mouth and bite it, let it Melt on your tongue, slowly ఆస్వాదిస్తూ దాన్ని ఇచ్చేస్తే స్లోలో స్లోగా over time you will acquire that taste and you will start appreciating అనమాట.
Flavor.
And I I don't need to tell the advantage of dark chocolate. There are so many health benefits and and people are increasingly understanding that అంతా అనమాట.
Yes.
So so it's an acquired taste అనమాట. సో ఈ ఫార్ములా కూడా ఏంటంటే మనం కస్టమర్స్ యొక్క ఇది బట్టి we we clearly fragment if something is ninety percent versus eighty percent or seventy percent. Each has its own formula on why it is called seventy percent or eighty percent అనమాట. సో కస్టమర్ ప్రిఫరెన్స్ బట్టి they can opt for what they want from the chocolate.
So ఏమన్నా న్యాచురల్ స్వీట్నర్ ఏమైనా యాడ్ చేస్తాం సార్ వీటికి?
అంటే దాంట్లో స్వీటనర్స్ అంటే, see, there are multiple ways, you know you know different people have different recipes. కారం ఒకసారి దీంట్లో కూడా ఏంటంటే షుగర్స్ అని మనం, there are people who do brown sugar.
Hmm. అవునవును.
Okay, there are people who do white sugar, there are people who are trying to do it with honey, there are people who are trying to do with jaggery, right?
Jaggery. Hmm. Jaggery.
So ఇవన్నీ ఏంటంటే the more you experiment, the more you under the better you understand what is the right way to do, what is the best way to do, when to do, when not to do, more importantly అన్నది తెలుస్తుంది. సో దాన్ని బట్టి we play around. Like for example, initial గా we we tried with brown sugar. దాన్ని చిన్న చిన్న ఇబ్బందులు నోటీస్ చేసాము. తర్వాత దాన్ని ఇంకొంచెం మార్చి ఇచ్చేయటం జరిగింది.
Okay.
So this all an experimentation process where you understand what not to do or how you can correct, and then you keep improving from your experiences.
Okay sir, marketing వస్తే నార్మల్ చాక్లెట్ కి ఉన్నంత హై డిమాండ్ ఆర్గానిక్ చాక్లెట్ ఉండదు, because starting stage కాబట్టి. ఆ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఎలా యూస్ చేశారు సార్ ఈ చాక్లెట్ ని సెల్ చేయడానికి?
So marketing strategies, again, we're at an early stage. I think um, since we already have కొంచెం మాకు మేనిఫెస్టేషన్ ఉంది ఇన్ అండ్ అరౌండ్ తణుకు కాబట్టి, నోన్ అక్వైంటెన్స్ ద్వారా ఈ ఛానల్స్లో ఇప్పుడు సోషల్ మీడియా లైక్ ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, లేకపోతే వర్డ్ ఆఫ్ మౌత్ అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అవ్వచ్చు. సో వీళ్ళందరూ ఏంటంటే, since we're starting it and we have a farm, they they understand that we're known for quality.
Okay.
So డెఫినెట్గా వాళ్ళకి ఒక enthusiasm and curiosity, let's taste this, let's find out అనే ఒక ఇది క్రియేట్ అవుతుంది. సో వాళ్ళు డెఫినెట్గా I think వచ్చి టేస్ట్ చేస్తున్నారు. అలాగే వాళ్ళ ఆ, ఏదో ఒక ఈవెంట్స్ జరుగుతాయి కదా, ఫంక్షన్స్ కానీ లేకపోతే బర్త్డే పార్టీస్ కానీ, ఇలాంటి వాటిలో we're getting orders and slowly, and it's going to be an organic growth స్లోగా అనమాట.
Okay.
So right now, and we're also building a website right now, so ఈ కామర్స్లో కూడా షాపిఫైలో స్టార్ట్ చేయడానికి అనమాట. So it will be a slow organic journey before the market takes it completely అనమాట.
ఓకే సార్, సింపుల్ గా మల్లినాస్ ఆర్గానిక్ చాక్లెట్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
ఒక క్యాప్షన్ లాగా?
Mm,
Okay, I think quality precedes anything, right? So we don't uh, compromise on quality. So uh, the ingredients we use are the best possible thing and finest possible thing. So uh, what we believe is quality and transparency. These are the two things that define Mallinas Chocolate.
Thank you sir, thanks for your time.
Okay, thank you.
చాక్లెట్లు అయిపోయింది, ఒకటి తీసుకుని టేస్ట్ చేయండి.
ఫస్ట్ టైం నేనైతే ఒక రిచ్ చాక్లెట్ ఫ్లేవర్ని అయితే టేస్ట్ చేశాను అనే ఫీలింగ్ వచ్చింది నాకు. సో వెంటనే మా పేరెంట్స్కి కూడా తీసుకొచ్చి వాళ్ళతో కూడా టేస్ట్ చేయించాను. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది ఈ చాక్లెట్. సో మీరు కూడా న్యాచురల్ అండ్ ఆర్గానిక్ చాక్లెట్ని టేస్ట్ చేయాలనుకుంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇలాంటి highly organic and natural farming related content కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.